నీ ముంగిట్లో పడి ఉండగా భిక్షాన్నం లభించినా చాలు. అంతులేని సంపదలు నిధులు ఇచ్చినా సరే ప్రభువులనే పురుగులను నేను సేవించను. మళ్ళీ ఈ సంసారం కోసం ఆశనే తాళ్లతో కట్టి నన్ను త్రిప్పకు. నీ వద్ద బంటుగా పడి ఉంటా. అందుకు దయాహృదయంతో నీవు అంగీకరిస్తే అంతే చాలు శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో నీ పంచం బడి ఉండగా కలిగినన్ భిక్షాన్నమే చాలు, నిక్షేపం బబ్బిన రాజకీటములనే సేవింపగానోప ఆశాపాశంబుల జుట్టి త్రిప్పకుము సంసారార్థమై బంటుగా చేపట్టందయగల్గినేని మదిలో శ్రీకాళహస్తీశ్వరా అంటున్నారు.